అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా శ్రీహరి ఎన్నో అవతారాల్లో వ్యక్తమయ్యాడు. కలియుగ ప్రత్యక్ష దైవంగా శ్రీ వెంకటేశ్వరుని భక్తులు కొలుస్తారు. ఈ నేపథ్యంలో శ్రీనివాసుడు దివ్యధామం విజయనగరం జిల్లా గట్లాం గ్రామంలో ప్రకృతి సౌందర్య శోభతో ఆలరారుతున్న శ్రీమత్ తిరువెంకటేశ్వర స్వామి దేవాలయం విశేషములు మీకోసం తెలియజేస్తున్నాను. ఈ దేవాలయం ఎంతోమంది ప్రకృతిని ఆలరిస్తున్న దివ్యక్షేత్రంగా ప్రసిద్ధిగాస్తోంది ఈ మధ్యయుగంలో. ఇక్కడ ఈ దేవాలయాన్ని నిర్మించిన వారు శ్రీ శాంతి సంస్థ వారు నిర్మించారండి. ఈ దేవాలయం ప్రకృతి అందాలకు తీర్చిదిద్దుతోంది. ఆ దేవాలయం శిల్ప సౌందర్యం చూస్తే మంత్రముగ్ధులవుతారు. ఈ దేవాలయంలో ఎన్నో ఉప ఆలయాలు కూడా కలవు. అత్యంత విశేషాదరణ పొందుతున్న శ్రీ గొట్లం శ్రీమత్ తిరువెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిని ఒక్కసారి చూడండి, తిలకించండి. ఆ స్వామివారిని చూస్తే మనకి రెండు కళ్ళు చాలవు, అత్యంత అద్భుతంగా ఉన్నారు. ఈ రిసార్ట్స్లో స్విమ్మింగ్ పూల్స్, హోటల్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఉదయం నుంచి సాయంత్రం.